తిరుపతి జిల్లా ఎస్పీ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో నేరుగా ఫిర్యాదుదారుల నుండి అర్జీలను స్వీకరించడం జరిగిందని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సోమవారం తెలియజేశారు. ఎస్పీ కార్యాలయం నందు మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి ఎనభై ఆరు ఫిర్యాదులు రావడం జరిగిందని వివరించారు. జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారి సమస్యలు తెలుసుకోవడంతో పాటు సంబంధిత పోలీస్ స్టేషన్కు ఫిర్యాదులను పంపించి వెంటనే పరిష్కరించేందుకు తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని వివరించారు. వికలాంగులు, మహిళల నుండి అర్జీలను స్వీకరించడం జరిగిందని పేర్కొన్నారు. ఫిర్యాదులకు మొదటి ప్రాధాన్యత ఇస్తూ సత్వరమే సమగ్ర విచారణ జరిపి వారి సమస్యల పరిష్కారం కోసం చర్యలు చేపట్టడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా శాంతి భద్రతల విభాగం అదనపు ఎస్పీ రవి మనోహర్ ఆచారి, క్రైమ్ అదనపు S P Nagabhushan Rao, D S P Narasimhamurthy, special branch C I Sadi Ali, rural C Chinna Govindu, సిఐలు KVS Naidu, Ravindra, Srinivasarao, Nagarjuna Reddy, Sangameswararao, Srinivasulu, ఫిర్యాదుదారులు తదితరులు పాల్గొన్నారు.